హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ బీట్రూట్ ఫ్రై తయారు చేసే విధానం చూపించబోతున్నాను. మనం ఎప్పుడైనా కూడా సాంబార్లు, రసాలు, పప్పులు కానీ పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. అసలు ఉట్టిదే తినేవచ్చు అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. beetroot ఫ్రై ఎలా తయారు చేయాలో చూసేద్దాం, ఇంకెందుకు లేటు, వచ్చేసేయండి. ఈ బీట్రూట్ ఫ్రై తయారు చేసుకోవడానికి నేను పైన అంతా కూడా చెక్క తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేయండి, మీడియం పీసెస్ ఇలా కట్ చేసేసి బాగా క్లీన్ చేసేసి ఇవి కుక్కర్లో వేసేసుకుందాం. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవద్దు. ఇలా వాటర్ యాడ్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకుందాం. మసాలా తయారు చేసుకుందాం. ఒక నాలుగు లేక ఐదు ఎండుమిర్చి, అలాగే ఒక రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, అల్లం, దీంట్లోనే టేస్ట్ సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా పౌడరు, అలాగే కిచెన్ కింగ్ మసాలా పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇది వేసుకోవడం వల్ల, ఈ సీక్రెట్ మసాలా వేసుకోవడం వల్ల దీనిలో ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీటితో పాటు ఒక గుప్పుడు వెండి కొబ్బరి, ఇవన్నీ కూడా బాగా మెత్తగా చేసుకోవాలి. అలా రెడీ అయిపోయింది. కుక్కర్ కూడా విజిల్ వచ్చేసిందండి. టూ విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు బంద్ చేసేద్దాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, విజిల్ చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూసారా, వాటర్ చాలా తక్కువగా పోసుకోండి. మనకి బీట్రూట్ ఉడికిపోయిన తర్వాత వాటర్ చక్కగా వస్తుంది. చూసారు కదా, ఇది బాగా మెత్తగా ఉడికిపోయాయి. రెండు విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకుంటే మనకి కర్రీ తొందరగా అయిపోతుందండి. ఇంకా మనం దీంట్లో ఆనియన్స్ కానీ ఏమీ వేసుకునే అవసరం లేదు, చాలా బాగుంటుంది. రండి ఇప్పుడు ఈ కర్రీ తయారు చేసే విధానం చూసేద్దాం. ఆయిల్ కూడా పట్టదు దీంట్లో. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసాయి. ఇక్కడ ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే పావు టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా ఇంగువ, వన్ పించి ఇంగువ, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు వేగిపోయిన వెంటనే కూడా ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పౌడర్ అంతా వేసేసుకుందాం. మసాలా అంతా వేసేసిన వెంటనే ఒక వన్ మినిట్ ఇలా వేయించండి. పొడి పొడిగా వస్తుంది మనకి. ఇలా వేయిస్తూ ఉండగా పొడి పొడిగా ఉంటుంది. ఇలా పొడి పొడిగా వన్ మినిట్ వేయించిన వెంటనే ఇప్పుడు మనం ఉడకపెట్టిన ఈ బీట్రూట్ అంతా కూడా దీంట్లో వేసేసేయండి, వాటర్తో సహా. ఇప్పుడు ఆ వాటర్ అంతా మగ్గిపోయేంత వరకు కూడా కలుపుతూ కుక్ చేయండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇంట్లో ఏమీ వేసుకునే అవసరం లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. టేస్ట్ మొత్తం అదిరిపోద్ది. ఇలా ట్రై చేసేయండి, ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. బీట్రూట్ ఉడకపెట్టేసి మనం ఇలా తయారు చేసుకోవడం వల్ల ఒక ఫైవ్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోద్ది, చాలా బాగుంటుందండి. బ్యాచిలర్స్కి కానీ జాబ్ చేసే వాళ్ళకి కానీ మనకి మార్నింగ్ చాలా తొందర తొందరగా మనకి క్యారేజ్లో పెట్టడానికి చేసుకోవడానికి ఈ విధంగా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా, ఇంకా మనం దీంట్లో మసాలాలు కానీ ఇంకా ఏమీ వేసుకోని అవసరం లేదు. ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేసేద్దాం. ఇప్పుడు దించే ముందు దీనిపైన కొద్దిగా కొత్తిమీర వేసేసేయండి.
తయారు చేశారంటే బీట్రూట్ ఫ్రై మరలా మళ్ళీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇలాగే కావాలని అడుగుతారండి, నాది గ్యారంటీ. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచండి. వీడియో నలుగురికి షేర్ చేసి టీ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా ప్రక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. Thank you. Next వీడియోలో మంచి మంచి వంటకాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.